Hi hello, welcome back to my channel. Welcome to Devi vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటో మీకు ముందే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈరోజు వీడియో వచ్చేసి కొత్త ఆవకాయ అండి. ఇది సీజన్ కదా, ఈ కొత్త ఆవకాయని ఎలా పెట్టుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇదిగోండి, మా అమ్మాయి కూడా టేస్ట్ చేసింది, చాలా చాలా బాగుందని చెప్తుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ కొత్త ఆవకాయని ఎలా చేయాలో చూద్దాం. ఇవి వచ్చేసి మా చెట్టు కాయలండి. నేనైతే ఒక 10 కాయలతో పచ్చడి అయితే పెడుతున్నాను. ఇలాగా వాటర్లో వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి కాయల్ని. ఒక క్లాత్ తీసుకొని నీట్గా ఈ కాయలు మొత్తం కూడా తడి అనేది లేకుండా తుడుచుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇవి వచ్చేసి ముక్కలు లెక్కన చూస్తే ఇవి కేజీ ముక్కలు అయితే ఉన్నాయి, మామిడి ముక్కలు. ఇలా నేనే కత్తిపీటతో అయితే కట్ చేసేసానండి, బయట ఏం కట్ చేయించలేదు, నేనే కట్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం కారం వేసుకోవాలి. కారం వచ్చేసి నేను 2 గ్లాసులు అయితే కారం వేస్తున్నాను. అంటే 10 కాయలు, 10 కాయలు కేజీ ముక్కలు లెక్కనైతే. కాబట్టి 2 గ్లాసులు, ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు కారం, 2 గ్లాసుల ఆవపిండి. ఇలా వేసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా వస్తుందండి కొలత అనేది. పచ్చడికి కూడా ఊట అనేది సరిపోతుంది. ఇదే గ్లాస్ తోటి ఇప్పుడు మనం ఒక అర గ్లాసు వరకు సాల్ట్ అయితే వేస్తున్నాను నేను. లేదా మనం కళ్ళుప్పు అయితే ఎండపెట్టుకొని దాన్ని మిక్సీ చేసుకొని ఇలాగైనా వేసుకోవచ్చు. నేనైతే సాల్టే వేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, పచ్చికారం వచ్చేసి 2 గ్లాసులు వేసుకోవాలి, 2 గ్లాసులు ఆవు పిండి వేసుకోవాలి, అర గ్లాసు ఉప్పు వేసుకోవాలి. అంటే సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోవాలండి. ఈ కొలతను బట్టి మనం ఎన్ని కాయలతోనైనా పచ్చడి అయితే పెట్టేసుకోవచ్చండి. ఈ వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 50 గ్రాముల వరకు తీసుకున్నాను నేను. వేరుశనగ నూనె వచ్చేసి ఒక కేజీ తీసుకున్నానండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది. ఇవన్నీ కూడా ఒక వెడల్పాటి గిన్నెలో కలుపుకోవాలి. అప్పుడు మనకి ముక్కకి బాగా ఈ ఉప్పు, కారం, అలాగే ఆవపిండి అన్నీ కూడా బాగా పడతాయి. ఇవన్నీ కూడా ఒకసారి చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఈ కారం, ఆవపిండి ఇవన్నీ కూడా ముక్కకు బాగా పట్టేలా బాగా కలుపుకోవాలండి. కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కొత్తగా ఎవరైనా ఆవకాయ పెట్టాలనుకుంటే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఆవకాయ పెడుతున్నానండి.
ఫస్ట్ టైం ఆవకాయ పెట్టాలనుకునే వాళ్ళు ఈ వీడియో చూసి అయితే పెట్టేయచ్చు, కన్ఫామ్గా చెప్తున్నాను నేను. ఎందుకంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే మనం వేరుశనగ నూనె అయితే వేసేసుకోవాలండి. 1 కేజీ వరకు ఆయిల్ అయితే పడుతుంది దీంట్లోకి. మొత్తం ఆయిల్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడి అయితే బాగా కలుపుకోవాలండి. ఈ ముక్కకి మొత్తం పట్టాలి ఆయిల్ అంతా కూడాను. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది పచ్చడి అయితే. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరూ కంపల్సరీ ఆవకాయ అయితే పెట్టుకుంటారు. ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఆవకాయ అయితే ఉంటుంది. ఎవరైనా కొత్తగా చేసే వాళ్ళకి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఈ వీడియో చూసి పెట్టుకోవచ్చండి. ఇలా పచ్చడి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక డబ్బాలోకి అయితే వేసేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదా జాడీలో కానీ వేసుకోవాలండి. నేను తక్కువ పచ్చడే కాబట్టి నేను డబ్బాలోకి అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మేము డైలీ వాడేస్తాం కాబట్టి అయిపోతుంది తినేస్తే. ఇలా మొత్తం పచ్చడి మొత్తాన్ని కూడా డబ్బాల్లోకి వేసేసుకున్నాను నేను. చూసారు కదా, మంచి రెడ్డిష్ కలర్లో చాలా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలోకి కానీ పప్పులోకి కానీ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఈ వీడియో చూసి అందరూ తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.